ఏర్పరచుకున్న మీరు కూడా మిమ్మల్ని ఎవరైనా సరే చెడు మాటలు మాట్లాడినప్పుడు మీరు అవతల వ్యక్తుల్ని క్షమించే గుణము ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన జీవితంలో క్ష- క్షమించే ఆ గుణం లేకపోతే దేవుడు అంటున్నాడు, మీరు మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. ఆ కుటుంబం చేసిన పని అదే. మీరు ఏ మనిషి అయితే మిమ్మల్ని కీడు చేసాడో, ఏ మనిషి అయితే మిమ్మల్ని దూషించాడో, ఏ మనిషి అయితే మిమ్మల్ని హింసించాడో, ఏ మనిషి అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో, ఏ మనిషి అయితే మిమ్మల్ని బాధ పెట్టాడో వారిని క్షమించుము. మీరు మనుషులు చేసే ఆ పాపమును మీరు క్షమించపోయిన ఎడల మీ పరలోకపు తండ్రి కూడా మీ పాపాన్ని క్షమించాడు. ఎన్ని రోజులు ఈ భూమి మీద బతుకుతాము ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని రోజులు ఈ భూమి మీద మనము నివసించగలుగుతాము ఒకసారి ఆలోచన చేయండి. తీసిన వాళ్ళు చదువుదాం. ఆరో అధ్యాయము పద్నాలుగో వచనము చదువుదాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీరు మీ పరలోకపు తండ్రియు మీ
మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీరు మనుషుల అపరాధములను క్షమించిన ఎడల అంటే దేవుని బిడ్డలుగా మీరు అందరూ కూడా నాతో పాటు సహా మనమట మనుషులు అపరాధములను మనము మనము క్షమించిన ఎడలట నీ నా దేవుడట ఏం చేస్తాడు? మా అపరాధములను కూడా క్షమిస్తాడు. పరలోకం అనేది సమా సమాపానంతో కూడినది, సమాధానముతో కూడినది పరలోకం. మనం అందరూ కూడా ఈరోజు ప్రభువుని ఆరాధిస్తున్నామంటే, ప్రభువుని స్తుతిస్తున్నామంటే, ప్రభువును ఘనపరుస్తున్నామంటే మనము ఒక దినాన పరలోకంలో వారసులుగా ఉండాలనేదే దేవుని ఒక ప్రణాళిక. అందుకోసము మనుషుల అపరాధములను ఎవరైతే క్షమిస్తారో వారు అపరాధములనట పరలోకపు తండ్రి ఈ భూమి ఆకాశములను సృష్టించిన ఆయన, ఆ సృష్టికర్త అయిన దేవుడు నీ నా అపరాధములను, అపరాధములు అంటే పాపములు కదండి.
అది ఆరు పద్నాలుగు.
అవతల వ్యక్తి చేసిన ఆ తప్పును మనము క్షమించకపోతే అట మనం ఆరాధిస్తున్న దేవుడు కూడా అట మన అపరాధములను క్షమించను.
ఒక ఆరుకి ఇరవై ఆరుకి ఆ, ఒకటి ఆరు.
పదిహేను వచనం చదువుదాం.
పదిహేను వచనం.
మీరు మనుషుల అపరాధములను
మీరు మనుషుల అపరాధములను విన వినాలి. మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
క్షమింపక పోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
మనమట మనుషుల అపరాధములను మనం క్షమించని ఎడలట, క్షమించకపోతే. ఒక కుటుంబం గురించి మీకు ఫస్ట్ టాప్లో చెప్పాను. ఎవరైనా తన కొడుకును చంపేసిన ఆ వ్యక్తిని ఆయనని మేము మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాము అనేసి అంటారు. ఒకసారి ఆలోచన చేయండి. వారికి ఉన్న ఆలోచన ఏంటంటే, దేవుడు ఏ విధంగా అయితే చెప్తున్నాడో, దేవుడి వాక్యం ఏ విధంగా అయితే చెప్పబడుతుందో అదే రీతిగా వారు ముందుకు వెళ్తూ ఉన్నారట. శత్రువుని మనము క్షమించే ఆ మనసు, అలాంటి గుణాన్ని దేవుడు మనకి అప్పగించి ఉన్నారు. పొరపాటున నీ స్నేహితుడు ఏదో ఒక రోజు ఆలస్యంగా నిన్ను దేని విషయంలో అయినా సరే ఇబ్బందులు పెట్టినా సరే, నీవు నీ స్నేహితుడిని, నీ సహోదరుడిని ఏం చేయాలి? క్షమించాలి. నా సహోదరుడా, నీవు చేసిన ఆ తప్పును బట్టి నేను క్షమిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనము నమ్ముకున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని క్షమించే దేవుడు. నేను నీవు చేసిన ఆ తప్పుల్ని నేను క్షమించకపోతే నేను ఆరాధిస్తున్న దేవుడు నా తప్పుల్ని క్షమించాడు. మనం నేర్చు.